ప్రతిదిన పరలోక మన్నా సెప్టెంబర్ పద్దెనిమిది. నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగజేసెదను. నిర్గమ ముప్పై మూడు పద్నాలుగు. యెహోవా తన ప్రజలతో నిత్యముగా ఉండును. ఆయన ఎల్లప్పుడూ మన గురించి ఆలోచిస్తున్నాడు, మన ప్రయోజనముల కొరకు చూస్తున్నాడు, ఆపదలో కాపాడుచున్నాడు. మనము మనకు లో లౌకికమైన మరియు ఆత్మికమైన విషయములను సమకూర్చుచున్నాడు. మన హృదయములను గమనిస్తూ ఆయన ఎడల గల ప్రేమపూర్వక భక్తి కారణమైన ప్రతి ప్రేరణను గుర్తించుచున్నాడు. మన క్రమశిక్షణకు మనలను శుద్ధి చేయుట కొరకు ప్రాబల్యపరచు వాటిని వాటిని అన్ని ప్రక్కల నుండి రూపకల్పన చేయుచున్నాడు. ఆయన యొక్క సహాయము లేక కనికరము లేక సహవాసము కొరకు మన పిలుపును కూడా ఆలకిస్తున్నాడు. మనము ఆయనను తీరిక లేని మధ్యాహ్న గడియల యందైనను రాత్రి నిశ్శబ్ద జాగరణ గడియలందైనను పిలిచినట్లయితే ఆయన ఒక క్షణమైనను కావలి నుండి ఎన్నడూ తొలగిపోడు. అటువంటి స్థిరమైన విశ్వాస అనుభవానికి రావడం ఎంత గొప్ప ఆశీర్వాదకరము. నిజమైన దేవుని బిడ్డ ఎవడునూ ఆయన యొక్క పెంపకమునకు చెందిన ఈ సాక్ష్యము లేకుండా ఉండడు. నిర్గమ నలభై అధ్యాయము ముప్పై నాలుగు నుంచి ముప్పై ఎనిమిది. రీప్రింట్ నంబర్ మూడు వేల రెండు వందల యాభై ఒకటి.
ఈ డీప్ డైవ్కు స్వాగతమండి.
నమస్కారం.
ఈరోజు మనం ఆ, సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీకి చెందిన డైలీ హెవెన్లీ మన్నా భక్తి రచన ఉంది కదా, దానిలోని ఒక చిన్న భాగాన్ని కొంచెం లోతుగా చూద్దాం.
అవును, తప్పకుండా.
ఇది ముఖ్యంగా నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయం పద్నాలుగో వచనంపై దృష్టి పెడుతుంది.
హ్మ్.
ఆ వాగ్దానం నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగజేతును అనేది గదా.
అవును, సరిగ్గా అదే.
మన లక్ష్యమేంటంటే ఈ మూలం ఈ గొప్ప వాగ్దానాన్ని ఎలా వివరిస్తోంది.
అంటే దేవుని నిరంతర సన్నిధి అంటే ఏంటి, దాని ప్రాముఖ్యత ఏంటి అని రచన ఏం చెబుతోందో చూద్దాం.
సరే, మరి మొదలు పెడదామా?
అలాగే.
అయితే ఈ రచన ప్రకారం ప్రభువు ఎల్లప్పుడూ తన ప్రజలతో ఉంటాడు అని స్పష్టంగా ఉంది.
అవును, ఉంటాడు. కాని అది కేవలం అలా ఉండటం మాత్రమే కాదు కదా.
కానే కాదు, నిరంతరం మన గురించి ఆలోచిస్తూ, మన మంచి కోరుతూ, అపాయం వచ్చినప్పుడు కాపాడుతూ, మన లౌకిక అవసరాలు అలాగే ఆధ్యాత్మిక అవసరాలు కూడా తీరుస్తాడని చెబుతుంది.
హ్మ్.
అవును, ఇది కేవలం పక్కన నిలబడటం లాంటిది కాదు అనిపిస్తోంది.
అస్సలు కాదు. నిజానికి ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయమేంటంటే, ఈ రచన ప్రకారం అది చాలా చురుకైన ఉనికి, చాలా యాక్టివ్ ప్రెజెన్స్.
యాక్టివ్ ప్రెజెన్స్ అంటే ఎలాగా?
అంటే చూడండి, ఆయన మన హృదయాలను చదువుతాడు. ఆయన పట్ల మనకున్న అతి చిన్న ప్రేమపూర్వక భక్తి కదలికను కూడా గుర్తిస్తాడని రాశారు.
ఓ, భలే ఉంది.
అంతేకాదు, ఇంకో ముఖ్యమైన విషయమేంటంటే మనల్ని క్రమశిక్షణలో పెట్టడానికి, శుద్ధి చేయడానికి మన చుట్టూ ఉన్న పరిస్థితులను కూడా ఆయనే రూపొందిస్తాగని ఈ భాగం వివరిస్తోంది.
ఓహో, అంటే మన జీవితాల్లో జరిగే సంఘటనలు అవి యాదృచ్ఛికం కాకపోవచ్చునని ఈ వ్యాఖ్యానం సూచిస్తోందన్నమాట.
ఒక రకంగా అంతే.
ఆ అంటే మనం సహాయం కోసమో లేక కాస్త ఓదార్పు కోసమో లేదా ఆయనతో కొంచెం సమయం గడపాలని అలా చిన్నగా పీల్చినా కూడా ఆయన వింటాడు అని చెప్పడం ఇది నిజంగా ఆలోచింపజేస్తోంది.
నిజమే. పగలు మన పనుల హడావిడిలో ఉన్నా, రాత్రి నిశ్శబ్దంలో ఉన్నా ఆయన ఎప్పుడూ మనవైపు దృష్టి సారించే ఉంటాడు, అప్రమత్తంగా ఉంటాడు. ఇక్కడ ఇంకో విషయం చూడాలి. ఈ మూలం అంటే రీప్రింట్ త్రీ టూ ఫైవ్ వన్ అని గుర్తించారు దీన్ని. ఇలాంటి స్థిరమైన విశ్వాస్యతను మనం గ్రహించగలిగితే అది ఒక గొప్ప ఆశీర్వాదమని నొక్కి చెబుతోంది.
ఆశీర్వాదమనా?
అవును. కేవలం ఓదార్పు, ధైర్యం మాత్రమే కాదు, దేవుని నిజమైన పిల్లలకు ఇది వారి దత్తతకు నిదర్శనమని కూడా చెబుతోంది.
దత్తతకు నిదర్శనం అంటే దేవుని కుటుంబంలోకి స్వీకరించబడ్డామని చెప్పడానికి ఇదొక రుజువులాంటిదా?
సరిగ్గా. ఆ భావన చాలా ముఖ్యమిక్కడ.
అయితే మరి ఆ దత్తత అనే భావనకు ఇందాక మనం చెప్పుకున్న విశ్రాంతి వాగ్దానానికి మధ్య సంబంధమేంటి? ఈ మూలం దాన్ని ఎలా కలుపుతుంది?
మంచి ప్రశ్న అడిగారు.
ఆయన సన్నిధి ఉండటం వల్ల విశ్రాంతి ఎలా వస్తుంది? అదే నా సందేహం.
చూడండి, ఈ రచనను బట్టి ఆలోచిస్తే ఆయన మనతో ఉన్నాడు, అది కూడా మామూలుగా కాదు, నిరంతరం శ్రద్ధగా చూసుకుంటూ ఉన్నాడు అని తెలుసుకోవడమే ఆ విశ్రాంతికి మూలం.
ఓకే.
మన ఒంటరి వాళ్ళం కాదు, మన అవసరాలు తీర్చబడతాయి, మనని కాపాడేవారున్నారు, అన్నిటికన్నా ముఖ్యంగా మనం ఆయన కుటుంబ సభ్యులం అనే ఒక నిశ్చయత.
ఆ భరోసా.
అవును, ఆ భరోసా, ఆ నిశ్చయత, అదే ఆ వాగ్దానం చేయబడిన విశ్రాంతి. ఇది కేవలం శారీరక విశ్రాంతి కాదు, ఆత్మకు మనసుకు సంబంధించిన శాంతి.
అర్థమైంది. కాబట్టి మొత్తంగా ఈ మూలం నుండి మనం తీసుకోవాల్సిన ముఖ్య విషయం ఏంటంటే, దేవుని సన్నిధి అనేది ఊరికే ఒక ఆలోచన కాదు.
కాదు.
అది చురుకైనది, వ్యక్తిగతమైనది, మనల్ని పట్టించుకునేది, చివరికి మనల్ని మంచిగా మార్చగలిగే ఒక శక్తి అని చెప్పడమన్నమాట.
ఖచ్చితంగా. ముగింపులో చెప్పాలంటే ఈ చిన్న మన్నా భాగం నిర్గమకాండము ముప్పై మూడు పద్నాలుగును చాలా లోతుగా వివరిస్తోంది. దేవుని సన్నిధి అంటే అది చురుకైనది, నిరంతరముండేది, వ్యక్తిగతమైనది, మనల్ని శుద్ధి చేసేది అని వాగ్దానంగా చూపిస్తోంది.
హ్మ్.
ఈ సన్నిధిని అర్థం చేసుకోవడం వల్ల ఓదార్పు, నిజమైన విశ్రాంతి, ఇంకా దేవుని కుటుంబంలో మన స్థానం గురించి ఒక భరోసా లభిస్తాయని సూచిస్తోంది.
నిజమే.
అయితే ఇది ఇంకో ముఖ్యమైన ఆలోచనను రేకెత్తిస్తోంది కదా.
ఏమిటది?
దేవుడు మన క్రమశిక్షణ మరియు శుద్ధీకరణ కోసం మన చుట్టూ ఉన్న పరిస్థితులను రూపొందిస్తాడు అని ఈ మూలం చెబుతోంది కదా.
అవును, చెప్పుకున్నాం.
మరి ఈ ఆలోచనను గనక మనం నిజంగా స్వీకరిస్తే మన రోజువారీ జీవితంలో ఎదురయ్యే కష్టాలను లేదంటే యాదృచ్ఛికంగా అనిపించే సంఘటనలను మనం చూసే దృష్టికోణం ఎలా మారవచ్చు?
ఓ, మంచి పాయింట్. అంటే ప్రతీదీ ఒక ఉద్దేశంతో జరుగుతోందని అనుకోవాలా?
అదే, దాని గురించి ఆలోచించవచ్చు. ఇది మనం కాస్త మననం చేసుకోవాల్సిన విషయం అనిపిస్తోంది.